తెలంగాణలో బిజెపి ఉనికి కోసమే ఆరాటపడుతున్నదని హన్మకొండ జిల్లా మహిళా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు బంక సరళ సంపత్ యాదవ్ దుయ్యబట్టారు. హన్మకొండ యాభై ఏడవ డివిజన్లోని కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో నిర్వహించిన మీడియా సమావేశంలో ఆమె మాట్లాడుతూ వరంగల్ ఉమ్మడి జిల్లా ఎల్లలు సైతం తెలియని బిజెపి వరంగల్ హన్మకొండ జిల్లా అధ్యక్షులు గంట రవికుమార్, కొలను సంతోష్ రెడ్డి, వరంగల్ పశ్చిమ ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డిని విమర్శించడం విడ్డూరంగా ఉందని అన్నారు. బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు రావుల కిషన్ అవగాహన లేకుండా ఎమ్మెల్యే రాజేందర్ రెడ్డిని విమర్శించడం దుర్మార్గమని, రావుల కిషన్ చరిత్ర ప్రజలందరికీ తెలుసని బంకా సరళ సంపత్ యాదవ్ స్పష్టం చేశారు. సమావేశంలో జిల్లా మహిళా నాయకురాలు దువ్వ రేవతి, కొంటె సుకన్య, తాలపల్లి మేరీ, బొంత సుజాత, తేల సుగుణ, అల్లం మున్ని, కేసరి ఇందిర, బొల్లు లలిత, ఎస్ కవిత, సునీత, రమ్య, అను, రజిత తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. నా పేరు బంక సరళ, హనుమకొండ జిల్లా మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలిని. నిన్న ఏదైతే ప్రెస్ మీట్ నిర్వహించిండ్రో బీజేపీ నాయకులు వరంగల్ అధ్యక్షులు గంట రవికుమార్ గారు మరియు ఇక్కడ ఇక్కడ నాయకులు హనుమకొండ జిల్లా సంబంధించి నాయకులు కొలను సంతోష్ రెడ్డి మరియు రావుల కిషన్, వీళ్ళందరూ నిన్న ప్రెస్ మీట్ పెట్టి బాగా మాట్లాడడం జరిగింది. అయితే పాపం వాళ్ళు పశ్చిమ నియోజకవర్గంలో అభివృద్ధి జరుగుతలేదు, అభివృద్ధి గురించి మాట్లాడండి అని పశ్చిమ నియోజకవర్గ శాసనసభ్యులు అయిన నాయిని రాజేందర్ రెడ్డి అన్నగారిని అంటున్నారు. నిజంగా వాళ్ళ ఫస్ట్ వాళ్ళను తీసుకుపోయి ఎక్కడన్నా కళ్ళదాకాలో చూపించాలి. ఎందుకంటే ఇంతగానో అభివృద్ధి జరుగుతుంటే కూడా జరుగుతలేదు అని విమర్శించారు అంటే వాళ్ళు కావాలని కావాలని ఏదో ఒకటి అనాలి అనే ఉద్దేశంగా వాళ్ళు అంటున్నారని అర్థమవుతుంది. ఎందుకంటే మరి వాళ్ళ కళ్ళు పోయినాయా? కాళోజీ కళాక్షేత్రం రా కిషన్ గారికి ఇంటికి ఎంత ఎంత దగ్గరలో ఉన్నది? రా వాళ్లకు అక్కడ అభివృద్ధి అది కనబడతలేదా? అంతేకాకుండా ఇక్కడ నయీంనగర్ బ్రిడ్జి కనబడతలేదా? మాట్లాడే వాళ్ళకి చెప్పుకుంటా పోతే ఎన్ని అభివృద్ధి పనులు జరుగుతున్నాయి. వాళ్ళు కావాలని ఏదో ఒకటి అనాలని. ఎందుకంటే నాయిని రాజేందర్ రెడ్డి అన్నగారు ఎమ్మెల్యే అయిన తర్వాత కనివిని ఎనగని రీతిలో ఆ ముందటి ప్రగతి పదంలో వాళ్ళు ఉన్నారు కాబట్టి వాళ్ళని ఏదో ఒకటి విమర్శించాలనే ఉద్దేశంతో వీళ్ళు మాట్లాడుతున్నారు తప్ప వాళ్ళు అవాక్కులు చెవాక్కులు వేలుతున్నారు. కానీ వాళ్ళు అనే దాంట్లో గింత కూడా ఏమన్నా సబ్జెక్ట్ ఉన్నదా? వాళ్ళు ఏం మాట్లాడుతారు ఏదైనా ఉన్నదా? వాళ్ళు ఎట్లా ఎట్లా పడితే అట్లా వాళ్ళ నోటికి వచ్చింది ఏదో ఒకటి అనాలని అంటున్నారు. అడ్డదారిలో గెలిచిండ్రు అని మాట్లాడుతాండ్రు. అది ఎంత అది ఏమన్నా ప్రజాస్వామ్యాన్ని కించపరిచినట్టే అట్లా మాట్లాడితే. ఎందుకంటే ప్రజా సమక్షంలో ప్రజలు ఓటేసి గెలిపించినటువంటి ఒక శాసనసభ్యుల్ని పట్టుకొని మీరు అడ్డదారులే గెలిచిండ్రు, అడ్డిమారు గుడ్డి దెబ్బలు గెలిచిండ్రు అని మాట్లాడడం అది ఎంతవరకు కరెక్ట్? అది మీ విజ్ఞతకే వదిలేస్తాను. మీలాగా దిగజారి మాట్లాడలేకపోతున్నాం మేము, మీ స్థాయికి దిగజారి మేము మాట్లాడలేకపోతున్నాం. ఏమన్నా బుద్ధి ఉన్నదా? ఏమనంటే ఇంకోరంటారు స్మార్ట్ సిటీ ఫండ్స్ అట. స్మార్ట్ సిటీ ఫండ్స్ మరి మొదట ఇంత ముందు కూడా ఉన్నాయి, గతంలో కూడా వచ్చినాయి. మరి గతంలో వస్తే ఎక్కడ అభివృద్ధి చేసిండ్రు? ఏ నాయకులు అభివృద్ధి పరచలేదు. అప్పుడు మీరు ఎక్కడ పోయిండ్రు? ఎక్కడున్నారు మీరు? అప్పుడు అడగలేదు. స్మార్ట్ సిటీ ఏమైనా ఉట్టిగొత్తాందా? మన దగ్గర నుంచి మనం పన్నులు కడితే అక్కడ రూపాయి పట్టుకపోయి వాళ్ళు మనకు పావులో బిచ్చమెత్తాండ్రు. ఆ మిగతా డెబ్బై ఐదు పైసలు వచ్చినట్టు కేంద్ర మంత్రులు కృషి చేయండి, మన తెలంగాణ అభివృద్ధి పడుతుంది కదా. అవి అది చేత కాదు స్మార్ట్ సిటీ పనులు, స్మార్ట్ సిటీ ఫండ్స్ అని అవి కనీసం అవి తెచ్చినా కూడా ఆ మాత్రం వచ్చినా కూడా కానీ అభివృద్ధి చేసిన దిక్కుదశ లేదుగా ఇంత ముందుకు. మీరు ఇంకోసారి కానీ చెప్తున్నాం, ఖబర్దార్, ఇంకోసారి నాయిని రాజేందర్ రెడ్డి అన్న విషయంలో మీరు మాట్లాడాలంటే ఒకటికి రెండు సార్లు ఆలోచించుకోని ఆలోచించుకోవాలి. మీరు పిచ్చి పిచ్చిగా ఎట్లా పడితే అట్లా నోరున్నది కదా అని నోరు పడేసుకుంటే మిమ్మల్ని మేమే తరిమి కొట్టాల్సి వస్తది.